చాలాసార్లు నాకు ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది, మీకు కూడా రావచ్చేమో. దేవా, ఒక వ్యక్తి పుట్టినప్పుడే వాడు నాశనాన్ని కానీ తెలుసు నీకు. ఒక వ్యక్తి పుట్టినప్పుడే వాడు తప్పు చేస్తాడని తెలుసు నీకు. ఒక వ్యక్తిని నువ్వు పిలుచుకునేటప్పుడు కూడా ఆ వ్యక్తి జీవితం నీకు మోసము ద్రోహం చేస్తాడని తెలుసు నీకు. మరి ఎందుకు ఉంచుతావు? మరి ఎందుకు అనుమతిస్తావు? మరి ఎందుకు కోరుకుంటావు? మరి ఎందుకు వాడుకుంటావు? చూస్తే అనేక మంది జీవితాల్లో మనం చూస్తున్నప్పుడు బైబిల్లో అవనే, లోకంలో అవనే, ఇప్పుడు ప్రస్తుత లోకంలో అవనే, దేవుని చేతిలో వాడబడిన వారే, గొప్పగా వాడబడిన వారే అవమాన రీతిగా మారిన వారు ఉన్నారు. గొప్పగా వాడబడిన వారే తప్పుడు పనులు చేసిన వారు ఉన్నారు. బైబిల్ చూసినప్పుడు సంసోను, ఆహా సంసోను వీరుడు, ఆయన ఏం చేస్తాడో దేవునికి తెలీదా? మరి ఎందుకు ఉంచాడు? మరి ఎందుకు పుట్టించాడు? ఆ పాత నిబంధన బోల్డు మంది చూసుకుంటా వస్తే కొత్త నిబంధనలోకి వచ్చేటప్పుడు యేసు ప్రభు పక్కనే పెట్టుకున్నాడు. ఎవడో చాలా మందికి తెలియదు పాపం. చూస్తాం, ఇప్పుడు చూస్తాం. యూదా ఇస్కారియోతు 12 మందిలో శిష్యులు అంట యేసు ప్రభుకి కోరుకున్నప్పుడు తెలుసు అంట, వీడు నన్ను అప్పచెప్తాడు రా. ఎందుకు? అనేక సార్లు చూసినప్పుడు God never picked anybody from the beginning that they would live the best. ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. నేను గమనించింది ఇదే. ప్రారంభ జీవితం నుండి అంతము వరకు ఎవడు పర్ఫెక్ట్గా జీవిస్తాడని దేవుడు కోరుకుంటలే. ఎందుకంటే మానవ స్వభావం దేవునికి బాగా తెలుసు, మానవ జీవితం దేవునికి బాగా తెలుసు, మానవుడు ఎవడో దేవుడికి బాగా తెలుసు, మానవుడిలో ఉన్న పాపపు బీజం ఏంటో బాగా తెలుసు. కానీ దేవుడు కోరేది ఏంటి తెలుసా? ఇదిగో పడిపోయిన మానవుడా, నీ జీవితం ద్వారా నాకు ఒక పని ఉంది, నీ జీవితం ద్వారా నా చిత్తం ఉంది, నీ జీవితం ద్వారా నేను చేయవలసిన కార్యం ఉంది. నువ్వు నన్ను మోసం చేస్తావని తెలుసు, నువ్వు నాకు ద్రోహం చేస్తావని తెలుసు, నువ్వు నా నామానికి అవమానం చేస్తావని తెలుసు, లేకపోతే నీ ఇష్టానుసారంగా బ్రతుకుతావని తెలుసు, so and so so and so జరుగుతుందని తెలుసు. కానీ ఏది ఏదైనా నా తలంపు, నా ఉద్దేశము, నా పని నెరవేర్తానికి నేను అనుమతిస్తున్నా. కానీ అదే సమయంలో ప్రతి ఒక్కడు నాశనం అవ్వాలనే కాదు, బాగుపడటానికి తరుణం ఇస్తున్నాడు దేవుడు.